అసలు రాను రాను సోషల్ మీడియా ఎంత వరస్ట్ గా మారిపోద్దంటే మన హీరోస్ వాళ్ళ పిక్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ షూటింగ్ పిక్స్ కావచ్చు, పోస్ట్ చేయడానికే భయపడేంతకైతే మారిపోతుంది. అసలు టూ మచ్ నెగిటివిటీ అన్నమాట. అసలు ఏమైందంటే ఈ రోజు మార్నింగ్ మన రెబల్ స్టార్ ప్రభాస్ గారి కొత్త సినిమా అయిన ఫౌజీ సినిమాకి సంబంధించిన కొన్ని పిక్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అసలు ఆ పిక్స్ ను వాళ్ళు ఎందుకు రిలీజ్ చేశారంటే బాలీవుడ్ సీనియర్ యాక్టర్ అయిన అనుపమ్ ఖేర్ గారు అయితే ఈ రోజు ఫౌజీ సినిమా సెట్స్ లోకి అయితే అడుగు పెట్టాడు. దాన్ని అందరికీ చెప్తూ వాళ్ళైతే ఈ పిక్స్ అయితే రిలీజ్ చేశారు. ఆ పిక్స్ రిలీజ్ అవటమే లేటు, ప్రతి ఒక్కరూ కూడా ప్రభాస్ గారి లుక్స్ పైన ట్రోల్స్ చేయటమే. అసలు నాకైతే అసలు ఏమీ అర్థం కాలేదు. ఒరే, అది సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ లేకపోతే టీజర్ లో లుక్ లేకపోతే ట్రైలర్ లో లుక్? కేవలం ఒక యాక్టర్ ని ఇన్వైట్ చేస్తూ ఆయనతో దిగిన పిక్ అది. ఇంకా నిజం చెప్పాలంటే ఆ రిలీజ్ అయిన పిక్స్ కూడా అంత క్లారిటీగా అయితే లేవు. ఒక క్లారిటీ లేని పిక్ నైతే పట్టుకుని, ఒక సెట్స్ లో దిగిన పిక్ నైతే పట్టుకుని ఇంతలా ట్రోల్ చేస్తున్నారంటే ప్రభాస్ గారంటే మీకు ఎంత భయమో అక్కడే అర్థం అవుతుంది. ఒప్పుకుంటా, బాహుబలి సినిమా తర్వాత సాహో సినిమాలో కావచ్చు, లేకపోతే రాధేశ్యామ్ సినిమాలో కావచ్చు, ప్రభాస్ గారి లుక్స్ అయితే అప్ టు the mark అయితే లేవు. కానీ దాని తర్వాత వచ్చిన సినిమాలు చూసుకుంటే ఆది పురుషుని అయితే లెక్కలో నుంచి అయితే తీసేయండి, అది యానిమేటెడ్ మూవీ కాబట్టి. ఇంకా అది పక్కన పెడితే కల్కి సినిమాలో కావచ్చు, లేకపోతే సలార్ సినిమాలో కావచ్చు, ప్రభాస్ గారి లుక్స్ బాలేవా? అంతెందుకు రాజాసాబ్ సినిమా నుంచి వచ్చిన ప్రభాస్ గారి లుక్స్ బాలేవా? అసలు నిజంగా రాజాసాబ్ సినిమా నుంచి సంక్రాంతికి రిలీజ్ అయిన ఫోటో అయితే నాకైతే వింటేజ్ ప్రభాస్ is back అని అయితే అనిపించింది. అసలు నిజంగా ఇది ఎంత దౌర్భాగ్యం అంటే టాలీవుడ్ లోనే one of the finest looks ఉన్న హీరో మన ప్రభాస్ గారు. ఏదో ఆయన టైం అయితే బాగోక మీకు టైం అయితే కలిసి వచ్చి ఏదో 1-2 సినిమాలు అయితే దొరికాడేమో, కానీ దాని తర్వాత వచ్చిన ప్రతి సినిమాలో కూడా, ఇప్పుడు మీరు ట్రోల్ చేస్తున్న ఫౌజీ సినిమాలో కూడా ప్రభాస్ గారి లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. రాసి పెట్టుకోండి, కావాలంటే నెక్స్ట్ రిలీజ్ అవబోయే రాజాసాబ్ సినిమా కావచ్చు, లేకపోతే మీరు ఇప్పుడు ట్రోల్ చేస్తున్న ఫౌజీ సినిమా లుక్స్ కావచ్చు, ఆ తర్వాత రిలీజ్ అవబోయే స్పిరిట్ సినిమా కావచ్చు, సలార్ 2 కావచ్చు, కల్కి 2 కావచ్చు, ఈ సినిమాల్లో ప్రభాస్ గారి లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయి. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఈ లోపు మీలో ఎవరైనా ప్రభాస్ గారి లుక్స్ పై ట్రోల్ చేయాలనుకున్నా, లేకపోతే కామెంట్స్ చేయాలనుకున్నా సరే, ఇలాంటి షూటింగ్ పిక్స్ రిలీజ్ అయినప్పుడైతే వాటినైతే యూజ్ చేసుకుని అయితే పండగ చేసుకోండి. ఎందుకంటే సినిమాకి సంబంధించిన కంటెంట్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఆ ఛాన్స్ అయితే ఉండదు. ఇంక ఇది పక్కన పెడితే ఈ రోజు ప్రభాస్ గారి ఫ్యాన్స్ కి అయితే చాలా అంటే చాలా హ్యాపీ అనే చెప్పాలి. ఎందుకంటే తెలుసో తెలియకో ఫౌజీ సినిమాకి సంబంధించిన ప్రభాస్ గారి లుక్ నైతే వీళ్ళైతే చూసేశారు. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. ఫౌజీ సినిమాలో అసలైన ఫస్ట్ లుక్ చూసిన తర్వాత నిజంగా ఒక్కొక్కడికి పండగ అనే చెప్పాలి ఫ్యాన్స్ కి. ఆ సినిమా ప్లాట్ ఇప్పటి వరకు ఎవరో చూడని విధంగా ఉంటదని మన డైరెక్టర్ గారు అయితే ఆల్రెడీ క్లారిటీ అయితే ఇచ్చేశాడు. మరి కొన్ని రోజులు అయితే వెయిట్ చేయండి, ఆ పండగ అయితే మన ముందుకైతే రాబోతుంది. సరే, మరి క్లాస్ లో మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.